ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సేవామూర్తి అని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి ఆనం వెంకటరమణారెడ్డి కొనియాడారు. నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆనం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. నెల్లూరు బిడ్డ వేమిరెడ్డి మాత్రమేనని, విజయసాయిరెడ్డి కాదని చురకలంటించారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నెల్లూరు ప్రతి నియోజకవర్గంలో ఖర్చు చేసిన ఆధారాలు ఉన్నాయని, ఎంపీ ల్యాండ్స్ 10 ఏళ్లలో 50 కోట్లలో ఒక్క రూపాయి అయినా ఖర్చు చేశావా అని విజయసాయిరెడ్డిని ఆనం సూటిగా ప్రశ్నించారు. కులమతాలకు అతీతంగా విద్య, వైద్యం, తాగునీరు, దైవిక కార్యక్రమం నిర్వహించే గొప్ప వ్యక్తులు వీపీఆర్ దంపతులన్నారు. 2.16 కోట్లతో తిరుమల దేవస్థానంకి క్యాన్సర్ వైద్యం కోసం వాహనం కొనిచ్చాడని, అలాగే శ్రీశైలంలో 12 కోట్లతో రథం బహూకరించిన సేవామూర్తి వీపీఆర్ అని ప్రశంసించారు. నువ్వా ఆయన్ని విమర్శించేది అంటూ విజయసాయిరెడ్డిపై ఆనం ఫైర్ అయ్యారు.
వి ప్రభాకర్ రెడ్డి, నువ్వు అడిగావు కదా, ఏం పీకేనని అడిగావు కదా మొన్న వి ప్రభాకర్ రెడ్డి. ఇదిగా పేదోళ్ళకి కుల మతాలు భేదాలు లేకుండా స్కూల్ పెట్టాడు, హాస్పిటల్ పెట్టాడు, ఒక్క రూపాయి ట్యూషన్ ఫీజు లేకుండా స్కూల్ పెట్టాడు, ఒక్క రూపాయి లేకుండా హాస్పిటల్ పెట్టాడు, మినరల్ వాటర్ ప్లాంట్లు పెట్టాడు. 103 మినరల్ వాటర్ ప్లాంట్స్ తన సొంత డబ్బుతో ఖర్చు పెట్టాడు. ఎంపీ ల్యాడ్స్ కాదు, సొంత డబ్బు, అతను సంపాదించిన డబ్బులో 103 వాటర్ ప్లాంట్లు పెట్టాడు. ఆ పోతిరెడ్డిపాళెంలో ఒక వాటర్ ప్లాంట్ పెట్టాడు. పాపం ఎవరో వస్తారు, ఆ గిరిజనులు వచ్చారు, పాపం సార్ నాకు నీళ్లు లేవంటే అయ్యో భలే వాళ్ళు అంటే తీసుకోండి వాటర్ ప్లాంట్ అదే ఉందని వాటర్ ప్లాంట్ పెట్టాడు. పోతిరెడ్డిపాళెంలో వాటర్ ప్లాంట్ పెడితే గిరిజనుల కోసం ఆ వాటర్ ప్లాంట్ వైసీపీ నాయకులు మా ప్రసు తెలుసు కదా మీకా, తెలీదా? ప్రసు ఎవరా? ప్రసన్న కుమార్ రెడ్డి. మా ప్రసు 1.5 సంవత్సరం నుంచో 2 సంవత్సరాల నుంచో కరెంటు బిల్లు కట్టినాడు ఆ బెదిరించి ఆ వాటర్ ప్లాంట్ ఆగిపోయింది. నేను కడతానన్నా విపిఆర్ నో, కట్టేదానికి లేదు, గిరిజనులకు నీళ్ళు ఇవ్వకూడదు. ఏందయ్యా ఇది, నీ డబ్బు కాదు కదా, ఆయన డబ్బుతో వాటర్ ప్లాంట్ ఇచ్చాడు, బిల్లు కూడా అవసరమైతే ఆయనే కడతానన్నాడు, ఒప్పుకోరు కదా. ఇటువంటి వాళ్ళు అడ్డం పడ్డారు కాబట్టే ఇంకా చాలా తక్కువ చేశాడని కూడా నేను మనం చేస్తాను. ఓకే, మొన్న తిరుమలలో 2,16,00,000 రూపాయలతో క్యాన్సర్ ట్రీట్మెంట్ చేసే ఒక ఎక్విప్మెంట్ ఇచ్చాడు. తిరుమలలో తిరుమల తిరుపతి దేవస్థానం కింద ఉండే హాస్పిటల్కి 2,16,00,000 రూపాయలు సొంత డబ్బుతో క్యాన్సర్ ట్రీట్ చేసే క్యాన్సర్ పేషెంట్స్కి ఒక ఎక్విప్మెంట్ కొనిచ్చారు. శ్రీశైలంలో ఆ శివయ్య కోసం 12 కోట్ల రూపాయలతో పదం చేసి ఇచ్చి. ఇప్పుడు చెప్పురా పొట్టోడా, పొట్టోడా చెప్పు, ఇది ప్రజలకు సేవ చేయడం, ఇది దైవభక్తి. నాకడం కాదురా, నాకడం కాదురా. సరే, V Prabhakar Reddy pre Christmas celebrations Christian కమ్యూనిటీకి ఆయనకు అవసరమా? మతం చూడడు కాబట్టి ప్రతి ప్రీ క్రిస్మస్ 5 ఏళ్లుగా నెల్లూరులో బ్రహ్మాండంగా జరుగుతుంది. మీ ప్రెస్ వాళ్ళకి అందరికీ తెలుసు, అవునా కదా? బ్రహ్మాండంగా ప్రీ క్రిస్మస్ ఖర్చులు ఎవరి? వి ప్రభాకర్ రెడ్డి పెట్టాడా లేదా? ఎన్నో పెట్టాడు. అన్ని మతాలు ఒకటే, సరి సమానంగా చూడాలి. ఒక శ్రీశైలము తిరుమలనే కాదు, అన్ని చర్చిలకు పోయినా, మాస్కులకు పోయినా, మసీదులకు పోయినా దేనికి ఈలేదని నేను డబ్బులు అడుగుతున్నా. ఎందుకు ఇచ్చాడు? నెల్లూరు ప్రజలంటే ప్రేమ, నెల్లూరు ప్రజలంటే ఆప్యాయత. ఎందుకంటే అతను నెల్లూరు ప్రజల్లో కలిసి మెలిసి బతికాడు కాబట్టి ఈరోజు వి ప్రభాకర్ రెడ్డి సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. సరే.
జన్మదినోత్సవ శుభాకాంక్షలు. సర్వేపల్లి నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతిని అనునిత్యం ఆకాంక్షించే ప్రీతమ నేత, మంచికి మారుపేరు, మనసున్న మారాజు, పేద ప్రజల పక్షపాతి, అలుపెరగని పోరాట యోధులు, సర్వేపల్లి సింహం, మాజీ మంత్రివర్యులు, టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి గారికి జన్మదినోత్సవ శుభాకాంక్షలు. మీరు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో సంతోషంగా ఇటువంటి పుట్టినరోజులు జరుపుకోవాలని, రాజకీయంగా మరెన్నో ఉన్నత శిఖరాలు అధిరోహించాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ మీ దండు శ్రీనివాసులు, సర్వేపల్లి నియోజకవర్గం తెలుగు యువత ఆర్గనైజర్ సెక్రటరీ, దుత్తపాడు, ముత్తుకూరు మండలం. మేకల శివకుమార్, మండల తెలుగు యువత ఆర్గనైజర్ సెక్రటరీ, లింగాయపాలెం, ముత్తుకూరు. నవ్వారు పెంచలయ్య, మండల తెలుగు యువత సెక్రటరీ, పల్లిపాడు దిన్నె, ముత్తుకూరు. కరీముల్లా, నియోజకవర్గ minority cell organiser secretary, Pallipadu Dinne. Nagireddy Kondareddy, senior TDP నాయకులు, పల్లిపాడు దిన్నె. దండు శివకృష్ణ, దుత్తపాడు. నెల్లూరు శ్రీనివాసులు, దుత్తపాడు, ముత్తుకూరు మండలం.